Shri Sajjala Ramakrishna Reddy కోసం పెట్టిన ఖర్చు 140 కోట్ల రూపాయలు. వీరి జీతభత్యాలు ఏ పద్దు కింద చెల్లిస్తున్నారో వెల్లడించాలి. సలహాదారుల పేర్లైనా ముఖ్యమంత్రి గారికి తెలుసా? వైసీపీ ప్రభుత్వంలో ప్రజాధనమంతా సలహాదారుల పాలు. ఏ అర్హతలతో ఆ పదవులు ఇచ్చారో వెల్లడించాలి. ఎవరు ఏ సలహా ఇచ్చారో దానివల్ల ప్రజలకు కలిగిన మేలు ఏమిటో బయట పెట్టాలి. ప్రజలకు మేలు చేసే సలహాలు ఇద్దామనుకున్నా వినే పరిస్థితి లేదని కొందరు సలహాదారులు రాజీనామా చేశారు. కేంద్ర మధ్యంతర బడ్జెట్ను జనసేన పార్టీ స్వాగతిస్తుంది. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో party PAC chairman Shri Nadendla Manohar.
సుమారు 80-90 అడ్వైజర్లకి ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించింది ఎంత అంటే అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు వాళ్ళు వెచ్చించింది సుమారు 700 కోట్ల రూపాయలు. 700 కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు పెట్టారు. 680 కోట్లు టు బి స్పెసిఫిక్. ఈ 680 కోట్ల రూపాయల్లో ఒకే ఒక ప్రధానమైన సలహాదారులు ఎవరైతే రోజు ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉంటారో మన సజ్జల గారు, ఆయన ఖర్చే 140 కోట్ల రూపాయలు. అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి అడ్వైస్ ఇస్తున్నారు వీళ్ళు? వీళ్ళు ఇచ్చిన అడ్వైస్ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నారా పరిగణలోకి? ఏ విధంగా అడ్వైస్ రేపటి రోజున పాలసీగా మారుతుంది? ఇప్పుడు నేను చూసా, మీరు పత్రికల్లో భారీ ఎత్తున అడ్వర్టైజ్మెంట్లు వేసేశారు, విద్యాశాఖలో అద్భుతమైన మార్పులు వచ్చేస్తున్నాయి, ఐబీ తోటి ఒప్పందం, ఉన్న పాఠశాలల వ్యవస్థనే నువ్వు సరి చేసుకోలేక సిబిఎస్ఈనే మనం ఆ నామ్స్ మనం మీట్ కామని తెలిసి ఇప్పుడు కొత్తగా ఐబీ సిలబస్ తీసుకొస్తున్నాం, రాష్ట్ర ప్రజలకు అద్భుతంగా ఉపయోగపడుతున్నాం. ఏ సలహాదారు చెప్పారు మరి ఈ మాట మీకు? 680 కోట్ల రూపాయలు వెచ్చించడం ఏంటి సలహాదారుల కోసం ఈ 5 సంవత్సరాల్లో? ఎంత నష్టం జరిగింది మన రాష్ట్ర ఖజానాకి? ఏ విధంగా మీరు పరిపాలనకు ఉపయోగపడ్డారు? ఈరోజు మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే, అనేక సందర్భాల్లో మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాస్తవాలు మీకు పూర్తి వివరాలు అందిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎందుకు దీన్ని సీరియస్గా తీసుకోవడం లేదు? అసలు మీరు వెళ్ళి వెతకండి ఈ రోజున ఎంతమంది అడ్వైజర్స్ ఉన్నారనేది. అసలు కనీసం ముఖ్యమంత్రి గారికి తెలుసా ఎవరున్నారు అడ్వైజర్స్ అని? నాకున్న సమాచారం కేవలం ఇద్దరే ప్రతిరోజు ఆయనతో మాట్లాడుతూ ఉంటారు, మిగతా ఎవరు మాట్లాడరు. ముఖ్యమంత్రి గారికి కనీసం ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేసి, మన చీఫ్ గెస్ట్గా కూర్చోబెట్టాం ముఖ్యమంత్రి గారిని, కనీసం పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారు కనీసం ఎవరెవరు అడ్వైజర్లు ఉన్నారో చెప్పనండి ఆయన పేర్లు.
80-90 మందిని మీరు అపాయింట్ చేసి వీళ్ళకి ఇంత జీతాలు, వీళ్ళకి ఇంత ఖర్చులు, ప్రభుత్వ ఖజానా నుంచి 680 కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో వెచ్చించారంటే, అందులో ఒక సజ్జల గారికే 140 కోట్ల రూపాయలు వెచ్చించారంటే ఏ విధంగా మీరు దీన్ని జస్టిఫై చేయగలుగుతారు? హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, unwarranted, unnecessary expenditure, unaccounted for. అసలు ఎంతమంది మిమ్మల్ని, ఎంతమంది అడ్వైజర్ని అపాయింట్ చేశారో కూడా లెక్కలేదు వీళ్ళ దగ్గర. ఖచ్చితంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ రోజున జనసేన పార్టీ నుంచి ఈ అడ్వైజర్ని మీరు అపాయింట్ చేసింది లిస్ట్ మీరు ముందు పబ్లిష్ చేయండి. రాష్ట్ర ప్రజలకు తెలియాలి ఎవరెవరు ఏ శాఖ కోసం ఏ పని కోసం మీరు అపాయింట్ చేశారు, అదేవిధంగా వీళ్ళు ఎటువంటి సలహాలు మీకు ఇచ్చారు, ఇచ్చిన సలహాలు మీరు ఎక్కడైనా ఇంప్లిమెంట్ చేశారా, ఇదేమైనా పాలసీగా మారిందా, దేనికోసం మీరు వీళ్ళందరినీ తీసుకొచ్చారు? ఇంతమంది మంత్రులు ఉన్నారు, ప్రభుత్వంలో ఇంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్, ఏ జిల్లాలో ఆ జిల్లాలో చక్కగా శాఖల నిర్వహణ కోసం వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటే ప్రభుత్వంలో ఉన్న ఎంప్లాయీస్ని మీరు ఉపయోగించుకోకుండా, మీ క్యాబినెట్లో ఉన్న మంత్రుల్ని మీరు ఉపయోగించుకోకుండా, ఇంతమంది సలహాదారులు మీరు అపాయింట్ చేసుకుని ఒక ప్యారలల్ గవర్నెన్స్ తీసుకొచ్చి రాష్ట్ర ఖజానా నుంచి 680 కోట్ల రూపాయలు వీళ్ళ కోసం వెచ్చిస్తే ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరగాలి. రాబోయే శాసనసభ సమావేశాల్లో ఏ బడ్జెట్ హెడ్ కింద ఈ 680 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, ఎంతమంది సలహాదారులకి మీరు ఈ విధంగా జీతాలు, అలవెన్సెస్, పర్క్స్ ఇచ్చారు, ఎందుకు ప్రత్యేకంగా ఒకే సలహాదారు గారికి 140 కోట్ల రూపాయలు మీరు వెచ్చించారు? ఈ సమాధానాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా రాబోయే శాసనసభ సమావేశంలో బడ్జెట్ పైన ఇంటరిమ్ బడ్జెట్ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రవేశపెడుతుంది కాబట్టి దాని గురించి సమగ్రంగా రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత.
విద్యా సంస్థలన్నింటికీ పర్యావరణ క్యాలెండర్. ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించాలి. మనిషి తప్ప ప్రతి జీవి పర్యావరణ హితంగా జీవిస్తోంది. ఎకో వైజాగ్ను జయప్రదం చేయండి. జేవి రత్నం, కార్యదర్శి, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ. విద్యా సంస్థలన్నింటికీ పర్యావరణ క్యాలెండర్ అందజేస్తున్నామని గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ కార్యదర్శి జేవి రత్నం పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన గురువారం ఉదయం ఎస్వీవీపీ డిగ్రీ కళాశాలలో మాట్లాడారు. ప్రతి విద్యా సంస్థకు వెళ్లి పర్యావరణ పరిరక్షణ కోసం క్యాలెండర్ అందజేస్తున్నామన్నారు. ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించాలి అనే లక్ష్యంతో ఈ క్యాలెండర్ ప్రతి ఏటా ముద్రించి పంచుతున్నామని వివరించారు. మనిషి తప్ప ప్రతి జీవి పర్యావరణ హితంగా జీవిస్తోంది అని వివరించారు.
పరిరక్షణ కోసం గ్రీన్ క్లైమేట్ టీం ప్రతి ఏటా ఒక క్యాలెండర్ని ముద్రించడం జరుగుతుంది. ప్రధానంగా ఐక్యరాజ్య సమితి ఏదైతే పర్యావరణ పరిరక్షణ కోసం కొన్ని రోజులను ప్రకటించిందో దానిని, అలాగే భారత ప్రభుత్వం ఏదైతే పర్యావరణ పరిరక్షణ కోసం కొన్ని రోజులను ప్రకటించిందో వాటిని కూడా కలిపి ఈరోజు గ్రీన్ క్లైమేట్ టీం పర్యావరణ పరిరక్షణ రోజుల క్యాలెండర్ను ముద్రిస్తున్నాము. మనం అంతా జూన్ 5 ఎన్విరాన్మెంట్ డే ఒకటే గుర్తిస్తాము, కానీ జూన్ ఒకటే కాకుండా ఫిబ్రవరి 2వ తేదీ వెట్లాండ్స్ డే అని ఉంది, అలాగే గాలుల పరిరక్షణ దినోత్సవం ఉంది, అలాగే నీటి పరిరక్షణ దినోత్సవం ఉంది, సముద్రాల పరిరక్షణ దినోత్సవం ఉంది, అలాగే కోతుల దినోత్సవం, కప్పల దినోత్సవం, ఏనుగుల దినోత్సవం, ఇలాగ చాలా రకాల రోజుల్ని మనం సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఆ రోజులు అన్ని కలిపి ఉన్న ఒక క్యాలెండర్ విద్యా సంస్థలకు అందించడం ద్వారా ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవిస్తాడు అనే ఆలోచనతో ఈ క్యాలెండర్ని గ్రీన్ క్లైమేట్ టీం ముద్రిస్తుంది. వాస్తవానికి ప్రకృతి వనరులన్నింటినీ మనం కాపాడుకోవాలి, సమస్త జీవరాశి కాపాడుకోవాలి. ఎందుకంటే భూమి మీద జీవుల గూడు మనిషిని వేయలేదు. ఏదైతే జీవుల గూడు ఉందో అందులో మనిషి కూడా ఒక భాగమే. భూమి మీద ఏదైతే 380 కోట్ల సంవత్సరాల కిందటి నుంచి జీవులు వస్తున్నాయో ఆ క్రమంలో మనిషి భూమి మీదకి వచ్చింది 2 లక్షల సంవత్సరాల కిందట. మనిషికి జ్ఞానం అన్నది వచ్చినది 10,000 సంవత్సరాల కిందట. కానీ గడిచిన 300 ఏళ్లుగా పర్యావరణ విధ్వంసం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. దీన్ని దృష్టిలో తీసుకొని పర్యావరణ విధ్వంసాన్ని ఆపాలి, ప్రకృతి వనరులను కాపాడాలనే ఆలోచనతో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఈ క్యాలెండర్ ముద్రించి అన్ని విద్యా సంస్థలకి అందజేస్తుంది. Thank you all.
ప్రతి ఒక్కరు ఇవి అంటే ఈ డేట్స్ అనేవి ఎందుకు పెట్టారంటే మనం ఆ డేని మనం ఎందుకు డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఆ రోజు మనం ఈ డేస్ అనేది సెలబ్రేట్ చేసుకోవడం మస్ట్ అండ్ షుడ్గా పెట్టారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ డేస్ని సెలబ్రేట్ చేసుకొని మన ఎన్విరాన్మెంట్ని కాపాడాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ క్యాలెండర్ అనేది ప్రతి స్కూల్కి, ఈ మహానగరంలో అన్ని స్కూల్స్కి కూడా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశారు. అలాగే అందరూ కూడా ప్రతి ఒక్కరు ఈ ఎన్విరాన్మెంట్ యొక్క ఆవశ్యకతను, ఇంపార్టెన్స్ అన్నీ కూడా తెలుసుకొని దీన్ని కాపాడాలని కోరుకుంటున్నాను.
నేను గ్రీన్ క్లైమేట్ టీమ్ నుండి మాట్లాడుతున్నాను. నేను ఎంఏ సోషల్ వర్క్గా, అదే ఎంఏ సోషల్ వర్క్ స్టూడెంట్ని. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించాలని కోరుకుంటున్నాను. ప్రజెంట్ వాతావరణం పొల్యూషన్ అయి ఉంది కాబట్టి దాన్ని మెరుగుపరచడం మనందరిది బాధ్యత. అలాగే ప్రకృతి వనరులు నశించిపోతున్నాయి, మనం వాటిని చక్కగా కాపాడుకోవాలి. అలాగే భవిష్యత్తు తరాలకు వాటిని అందించాలి. ఇంటి దగ్గరే మనం కూరగాయలను పండించుకొని తడి చెత్త పొడి చెత్తగా వేరు చేసి వాటిని మనం చెత్తను తడి చెత్త పొడి చెత్తను వేరు చేసి పొడి చెత్తను అమ్మేసుకొని తడి చెత్తను ఎరువులకు ఉపయోగించి ఆర్థికంగా మనం మెరుగుపడాలని కోరుకుంటున్నాను.
ఏయూలో సోషల్ వర్క్ స్టూడెంట్ కింద చేస్తున్నాను. నేను మాకు గ్రీన్ క్లైమేట్ టీంతో ఎన్జిఓ కింద చేస్తున్నాం. మేము ఈరోజు వచ్చిన వారం రోజులుగా ఎన్విరాన్మెంట్ గురించి అని క్యాలెండర్ ఒకటి తయారు చేసాం. గ్రీన్ క్లైమేట్ టీము ప్రతి జీవీఎంసీ పరిధిలో ఉన్న ఈ మహానగరంలో జీవీఎంసీ పరిధిలో ఉన్న అన్ని స్కూల్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. మేము సోషల్ వర్క్ స్టూడెంట్గా మేము యాక్సెప్ట్ చేసాం. ప్రతి ఒక్క స్కూల్స్ సంవత్సరంలో మనం పండుగలు ఎలా చేసుకుంటున్నామో దీంట్లో కూడా ఎన్విరాన్మెంట్కి సంబంధించింది ప్రతి ఒక్క డేని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. అదే విధంగా అందరు స్టూడెంట్స్ చేత మనం ప్రోత్సహించాలి. దీని గురించి మేము ఎన్విరాన్మెంట్ డే గురించి అని క్యాలెండర్ అంటూ రిలీజ్ చేసాం. ఇందులో 60 డేస్ వరకు ఉన్న ఎన్విరాన్మెంట్ డే ప్రతి డేని మనం సెలబ్రేట్ చేయాలని కోరుకుంటున్నాం. ఏ సోషల్ వర్క్ స్టూడెంట్గా.
విశాఖ ఉత్తర ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కుట్ర రాజకీయాలకు స్వస్తి పలకాలి, వాస్తవాలు మాట్లాడాలి అని విశాఖ నవనిర్మాణ సమితి అధ్యక్షులు తోట రాజీవ్ హితవు పలికారు. ద్వారకానగర్ పబ్లిక్ లైబ్రరీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ యావత్ రాష్ట్ర ప్రజానికానికి గంటా కుట్ర రాజకీయాలు తెలియనివి కాదన్నారు. నిరంతరం అధికార పార్టీలోకి వెళ్లడం కోసం పార్టీ లైన్ని వీడి అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అని ప్రకటించి విశాఖపట్నంకి ఏదో లబ్ధి జరుగుతుందని చూపించి దొంగ ప్రేమ నటిస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామా చేస్తున్నానని ప్రకటించడం ఓ బూటకమని విమర్శించారు. టికెట్ ఇచ్చిన పాపానికి నిరంతరం ఆ పార్టీని అవమానపరుస్తూ ఓట్లు వేసి గెలిపించిన నియోజకవర్గ ప్రజలను, విశాఖ నార్త్ తల్లిని కించపరుస్తూ మద్దతు పలికి గెలిపించిన నాయకుల పరపతిని అగౌరవపరిచారని గంటాపై విరుచుకుపడ్డారు. నిజంగానే విశాఖ స్టీల్ ప్లాంట్ కొరకు మీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే దానికి సొంత గనులు కేటాయింపు కోసం బీజేపీతో పొత్తుతో అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ఎలాంటి ప్రయత్నం చేయలేదని ప్రశ్నించారు. కేవలం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాత్రమే కాకుండా విశాఖపట్నం నగర అభివృద్ధి కోసం కానీ, నగర నవనిర్మాణం కోసం కానీ ఏ రోజు ఎలాంటి ప్రయత్నం చేయలేదని అన్నారు. అనేక పర్యాయాలుగా విశాఖ ప్రజల ఓట్లు తీసుకొని ఎమ్మెల్యే అయ్యి మంత్రివర్గంలో చేరి ఎన్ని స్కాములు చేశారో ఈ జిల్లా వాస్తవ్యులకు తెలిసిందేనన్నారు. ఆనాడు ఎడ్యుకేషన్ మినిస్టర్గా కుటుంబ సభ్యులు, ఉద్యోగుల ట్రాన్స్ఫర్లు, పోస్టింగు కొరకు అవినీతి చేసిన మాట వాస్తవం కాదా అని నిలదీశారు. ప్రతిసారి కొత్త నియోజకవర్గం ఎంచుకొని అక్కడ నాయకులను మోసం చేస్తూ వాళ్ల పరపతిని వాడుకుంటూ తరువాత వారి మీద బురద జల్లే కార్యక్రమం చేయడం వాస్తవం కాదా అన్నారు. ఒక మంత్రిగా, ఒక ఎమ్మెల్యేగా ఏనాడైనా విశాఖ నగర అభివృద్ధి కోసం కానీ, నిర్మాణం కోసం కానీ చట్టసభల్లో మాట్లాడారా అని ప్రశ్నించారు. 2019 ఎన్నికల్లో విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి గెలిచిన తరువాత గత 4 సంవత్సరముల 9 నెలల్లో ఎన్నిసార్లు చట్టసభలకు వెళ్లారని అడిగారు.
స్కంధాల మీద తీసుకుని బాధ్యతగా తీసుకున్న రోజునే మనం ఏ మార్పన్నా తేగలం అనే పూర్తి నమ్మకంతో మీ అందరినీ మరొక్కసారి అభినందిస్తూ, ఇంతమంది ఒకేసారి మళ్ళీ ఈ కవరేజ్కి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ అనిపించవచ్చు మళ్ళీ ఒక ఆవు కథ మొదలైందేమో అని, కానీ ఈరోజు ఎలక్షన్స్ ముందు వస్తున్న తరుణంలో మనం ఏ ఏ వార్తలు వింటున్నాం? ఈరోజు మనల్ని మనగా ఆలోచించే పరిస్థితుల్లో కూడా ఈ రాజకీయ వ్యవస్థలు వదలట్లా. ఎక్కడో ఎవరికో టికెట్టో, లేకపోతే ఎక్కడో ఎవరికో ఏ పార్టీ నుంచి ఒక పార్టీ మాత్రమే అంశం అయిపోయింది తప్ప, అసలు ఒక రాజకీయ వ్యవస్థ, ఒక ప్రభుత్వాలు దేని గురించి ఏర్పడతాయనే అంశం మీద మొత్తం దారి మళ్ళీపోయింది. ఈరోజు స్థానిక సమస్యలు కానీ, ఈరోజు ప్రజలకు కావాల్సిన సంక్షేమం, వాళ్ళ ఇబ్బందుల్ని కానీ దృష్టిలో పెట్టుకుని అసలు ఏ పార్టీ కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి. రాబోయే రోజుల్లో దీని మీద మార్పు రావాలి. ఆ మార్పు మీలాంటి ఫోర్త్ ఎస్టేట్ భుజం మీద స్కందం, మీ భుజస్కంధాల మీద తీసుకుంటే కానీ అవ్వదనే పూర్తి నమ్మకంతో ఈ ప్రెస్ మీట్. మరి మనం చూస్తున్నాం, గత 4 రోజుల నుంచి, ఒక వారం రోజుల నుంచో ఒక కామెడీ షో మొదలైంది వైజాగ్లో, పెద్ద కామెడీ షో. వాళ్ళ మిగతా ఈ కొన్ని ఈ కామెడీ షోస్ ఉన్నాయి మనకి, బాగా పాపులర్ కామెడీ షోస్, అవి కూడా సరిపోట్లా. ఒక వ్యక్తి అంట విశాఖపట్నం దొంగ తల్లి ప్రేమ నటించి రాజీనామా చేసి, ఎందుకు రాజీనామా చేసాడు అనేది ప్రతి ఒక్క వాసుడికి తెలుసు, మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి తెలుసు, మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి తెలుసు. అధికారంలో లేకపోతే ఆ మనిషి ఉండలేడు. ఎందుకంటే ఆయన వెనకున్న కొంతమంది ఆర్థికంగా బలపడిన వ్యక్తులు, సంపన్నులు, వారి కోసం రాజకీయమే చేస్తాడు తప్ప పేద ప్రజల కోసం కానీ, ఆయన పుట్టిన కులానికి కానీ, అక్కడ ఉన్న నియోజకవర్గం ప్రజల గురించి కానీ, అతని గురించి కష్టపడే కేడర్ గురించి కానీ ఏ రోజు ఆయన కష్టపడ్డు. ఒక లాబీ మాస్టర్. నేను అన్ని రాజకీయ పార్టీలని వాళ్ళు కోరిపోతున్నాను. నిజంగా మీ మీద ఆయన మీద మీకు జాలి దయ ఉంటే అతనికి ఒక పొలిటికల్ బ్రోకర్ పోస్ట్ ఏమైనా అధికారపూర్వకంగా ఇచ్చేయండి బాబు, మమ్మల్ని వైజాగ్ నుంచి మా వైజాగ్కి విముక్తి చేయండి బాబు అని కోరుకుంటున్నాను.
అతనేమో అధికారంగా ఒక మంత్రివర్గంలో ఉండి ఒక మంత్రిగా ఉన్న రోజున విశాఖపట్నం గల్లు గురించి గంటా శ్రీనివాసరావు గారికి ఏ రోజు గుర్తురాలా? గంటా శ్రీనివాసరావు గారికి విశాఖపట్నంకి స్టీల్ ప్లాంట్కి గల్లు కావాలని ఏ రోజు గుర్తురాలా? దాని గురించి మాట్లాడలా. విశాఖ తల్లికి ఏదో అన్యాయం జరిగిపోతుందంటే రాజీనామా చేసింది. రాజీనామా చేసింది ఆ రోజు అధికార పార్టీలోకి వెళ్ళటం కోసం. అయ్యా నేను అడుగుతున్నాను, విశాఖపట్నం తల్లి గురించి అంత జాలి ఉంటే విశాఖ నార్త్ తల్లి నీకేంటయ్యా అన్యాయం చేసింది? నేను గెలిపించుకున్న పాపానికి ఎన్నిసార్లు వచ్చావు విశాఖపట్నంలో నార్త్ నియోజకవర్గంలో మీద ఆరాటం? 2019 తర్వాతలో గెలిచిన తర్వాత ఎన్నిసార్లు చట్టసభలకు వెళ్ళావు నువ్వు? విశాఖపట్నం సమస్యల మీద కానీ, విశాఖపట్నం అభివృద్ధి మీద కానీ, విశాఖపట్నం నవ నిర్మాణం కోసం కానీ నువ్వు టేబుల్ చేసిన పేపర్లు ఏమున్నాయి? దా తీసుకురా. విశాఖపట్నం గురించి నువ్వు చట్టసభల్లో ఏం మాట్లాడావు? అసలు చట్టసభలకు వెళ్ళాలనే ఉద్దేశం లేనప్పుడు ఇతర ఇతర ప్రాంతాల్లో కష్టపడి పనిచేస్తున్న వాళ్ళ మీద నీ దాడి ఏంటి? 4-4.5 సంవత్సరాలు ఏమో ఎవడో పనిచేస్తాడా ఆ నియోజకవర్గంలో? నువ్వు చివరి వెళ్ళి తెలిసావా? నువ్వు సెలబ్రిటీవయ్యా? దేని గురించి? ఒకవేళ నువ్వు సెలబ్రిటీ అయినా దేని గురించి సెలబ్రిటీ నువ్వు? యావత్ జాతిని ఎలా సంకనాకించాలో సంకనాకించాడు. మా బాధ మాకు మేము పడతా వచ్చాం, ఏదో మాలాంటి వాళ్ళు మిగిలాము కాబట్టి అక్కడ కాపాడాము. ఇప్పుడు విశాఖపట్నంలో అసలు ఏ ప్రాంతాన్ని నువ్వు అభివృద్ధి చేసావు చెప్పు? ఎడ్యుకేషన్ మినిస్టర్ చేసావు. ఎడ్యుకేషన్ మినిస్టర్ చేసినాక నువ్వు నీ కుటుంబం చేసిన స్కామ్లేంటి? నువ్వు నీ కుటుంబం చేసిన స్కామ్లేంటి? ఒక ఉద్యోగం కోసం, ఒక ట్రాన్స్ఫర్ కోసం ఫోన్లే డబ్బులు తీసుకున్నాక పని చేసి పెట్టావా? లేదు. అలా పాపం అప్పులు చేసి తెచ్చుకున్నారే ఆ డబ్బు. ఇవి మీడియా పరంగా నేను ఇంకో పిలిపిస్తాను, అలాంటి ఏ ఉన్నా సరే తక్షణం రండి, పెడతాను ఒక దాని గురించి ఒక డేటు టైము పెట్టి ఒక చోట కూర్చుంటాను, మీరు అందరూ తీసుకురండి, అదే నిరసన అవుతుంది. మీడియా దగ్గర లైవ్గా ధైర్యం ఉంటే రండి, మీరు అందరూ ఎక్స్పోజ్ చేద్దాం. ఏమయ్యా కష్టపడి నగర అభివృద్ధి గురించి యువత ఉంది, పెద్దలు ఉన్నారు, మేధావులు ఉన్నారు, వాళ్ళు ఎంతో శ్రమించి సొంత డబ్బులతోటి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటే అందరినీ తొక్కేసి అసలు ఈరోజు ఏ రాజకీయ పార్టీలో కూడా ఎందుకు ఉద్యమాలు జరగట్లేదు అనేది ఒక్కసారి ఆలోచించండి మీరందరూ.
ఇలాంటి వేషగాళ్ళు ఏ రోజు ఏ పార్టీలో వచ్చి పడిపోతారో, మన మీద వచ్చి దారుణంగా మళ్ళీ ఏ రోజు అటాక్ చేస్తారనే భయంతో ఆ పార్టీల్లో ఈ రోజు అసలు ఉద్యమాలు లేవు. ఆ పార్టీ నాయకులు కూడా ఆలోచించుకోవాలి, ఇలాంటి దరిద్రులందరినీ మనం ఎందుకు పట్టి పోషిస్తున్నాం అనేది. నిన్నటిదాకా అధికార పార్టీలో చేరదామన్న వ్యక్తి సడన్గా అధికార పార్టీని తిడతా మొదలెట్టాడు. ఫోన్లే తిడితే తిట్టాడు. ఆ పార్టీలో ఏ పార్టీలో అయితే కూర్చుని ఇలా ప్రెస్ మీట్ పెడుతున్నాడో ఆ పార్టీని 3 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. గీతం యూనివర్సిటీ అంట, చాలా మంచి యూనివర్సిటీ అంట, చాలా పేరు ప్రఖ్యాతులు చెందిన యూనివర్సిటీ అంట, దాని మీద అటాక్ చేస్తా అన్యాయం అని ఇన్సిడెంట్ జరిగిన 3 సంవత్సరాల తర్వాత మాట్లాడుతున్నాడు. మరి ఆయన ఉన్న టీడీపీ పార్టీ ఎంత వెనక్కి వెళ్ళిపోయిందో ఒకసారి మనం ఆలోచించాలి. ఏ అప్పుడు పక్షపాతం వచ్చిందా నీకు? ఆ రోజు మాట్లాడలేకపోయావా? ఆయన పక్కన ఒకరిని పెట్టుకుని మాట్లాడతారు, అతనికి చాలా ఇబ్బంది వచ్చిన రోజున అసలు నేను నోరేపలా. ఆ వ్యక్తులు ఎందుకు కూర్చుంటున్నారో ఎంతో నాకు అర్థం కాదు.
అందమైన భాషతోటి అందమైన అబద్ధాలు చెప్తూ ఉంటారు. అది ఆమెకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఒకవైపు వ్యవసాయ రంగానికి అన్నదాతలకి చాలా ఎక్కువ సహాయం చేస్తామని చెప్పేసి చెప్పారు. ఒకవైపు వ్యవసాయ రంగ ఆధారిత పరిశ్రమలు మొత్తం మూతపడతా ఉన్నాయి, చెరుకు ఫ్యాక్టరీ కానీ రకరకాలుగా. ఒకవైపు రైతులకు ఉపయోగపడేటువంటి పరిశ్రమలు మూతపడతా ఉంటే అన్నదాతకి ఏం సహాయం చేస్తున్నారు? ధరలు తగ్గించడానికి ప్రయత్నం చేయలేదు. సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఏమంటుందంటే 1,70,00,000 మందికి ఉపాధికి అవకాశం చూపిస్తున్నామన్నారు తప్ప ఉద్యోగాలు ఇస్తామని చెప్పలేదు. ప్రతి అకౌంట్ ఓపెన్ చేస్తే 15 లక్షలు ఇస్తామని చెప్పేసి అన్నారు. అందరూ ఓపెన్ చేసుకున్నారు. దాని గుండా కొన్ని కోట్ల రూపాయలు బ్యాంకు వచ్చే డబ్బులు వీళ్ళే మనం ఓపెన్ చేసుకున్న అకౌంట్కి దానికి వచ్చే ఇంట్రెస్ట్ దాన్ని వచ్చి అది లెక్కలు చూపిస్తున్నారు. ఇప్పుడు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఇంకా పెరగాల్సింది పోయి 40,000 కోట్ల రూపాయలు తగ్గించేశారు. ఇది అట్లాంటి ఇంపార్టెంట్వి. ఇప్పుడు ఎన్నికలు రాబోతాయి కాబట్టి కార్పొరేట్ కంపెనీస్ డబ్బులు దండుకోవాలి కాబట్టి కార్పొరేట్ కంపెనీస్ వాళ్ళు ఇచ్చినటువంటి పన్నులు 30% నుంచి ఒకప్పుడు 33% ఉండింది, ఇప్పుడు 25%కి 22 తగ్గించేశారు. అంటే 33% నుంచి 22% తగ్గించారు. అదే మామూలు వాళ్ళకి ఏం తగ్గలే. జిఎస్టీలో ఉన్నటువంటి పన్నులు కూడా మామూలు పేదవాళ్ళకు ఉపయోగించేటువంటి ఇవన్నీ పెంచేశారు. దీన్ని బట్టి కార్పొరేట్ రంగానికి అందరం ఎక్కించి వాళ్ళని పెద్దపీట వేసి రేపు రాబోయే ఎన్నికల్లో వాళ్ళు ఫైనాన్స్కి ఉపయోగపడే పద్ధతుల్లో బడ్జెట్ రూపొందించారు తప్ప ఇంకోటి కానే కాదు. ఇది పచ్చి దగా మోసం.
ఏమంటారే, నేతి బీరకాయలు నెయ్యంత వాస్తవమో నిర్మలా సీతారామన్ గారు ప్రకటించినటువంటి బడ్జెట్ కూడా అంతే అబద్ధం ఉందని చెప్పేసి నేను అర్థమైపోయింది. దీంతోపాటు నిన్న మొన్న ప్రెసిడెంట్లో ఇచ్చిన ఉపన్యాసంలో కానీ, ఈరోజు నిర్మలా సీతారామన్ ఇచ్చినటువంటి ఆర్థిక రిపోర్ట్లు కానీ వాళ్ళు అయోధ్య రామాలయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. అయోధ్య రామాలయం అది ఒక రిలీజియస్ ఫంక్షన్, అది రిలీజియస్ ఓపెనింగ్. అటువంటి ఒక ధార్మిక పద్ధతుల్లో జరుగుతున్న దాన్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కోట్ చేసింది. ఇప్పుడు నిర్మలా సీతారామన్ కూడా అది కోట్ చేశారు. అంటే మనది సెక్యులర్ డెమోక్రటిక్ కంట్రీనా? మనకు ఒక రాజ్యాంగం ఉందా లేదా? ఏ రాజ్యాంగం మీద మీరు ప్రమాణం చేసి పదవి స్వీకారం చేశారు, ఆ రాజ్యాంగంలో రూపొందించబడినటువంటి సెక్యులర్ డెమోక్రటిక్ ఫ్యాబ్రిక్ని ధ్వంసం చేసి పారేస్తున్నారు. ఈ దేశానికి అంత ప్రమాదం. మొన్న దేశాధ్యక్షురాలు ఉపన్యాసంలో కూడా ఈ అయోధ్యలో జై రామ జై సీతారామ స్లోగన్ నిండిపోయింది అనిపిస్తుంది పొగుడుతా ఉంది. దేశాధ్యక్షుడు అట్లా పొగిడితే నువ్వు సెక్యులర్ డెమోక్రటిక్ సిస్టానికి ప్రతినిధివా లేదంటే ఒకనొక రిలీజియస్ దీనికి ప్రతినిధివా తెలుసుకోవాల్సి వస్తుంది. అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడిస్తారు, తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడిస్తారు, ఇంకా ప్రైమ్ మినిస్టర్ అయితే పోయి సాష్టాంగ దండం పెట్టి అడ్డం పడుకుంటున్నారు పోయి దేవుని కాడ. అందువల్ల ఇప్పుడు రాబోయే రోజుల్లో మన రాజ్యాంగానికే ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుందంటే మన ప్రధానమంత్రి నుంచి వస్తుంది. చాలా ప్రమాదం. ఇప్పుడు కొత్తగా ఇంకొకటి ఏం చేస్తున్నారు, ఇప్పుడు న్యాయ వ్యవస్థ కూడా తక్కువగా చేయడం లేదు. వాళ్ళు వారణాసిలో ఒక మసీదు కింద దేవాలయం ఉందని దాన్ని తెగి చూశారని పూజలు చేసుకోమని చెప్తున్నారు. అంటే పునాదులు మొత్తం కదిలిస్తారు. ఇంకా ఈ భారతదేశం ఉన్నటువంటి ప్రతి ధార్మిక సంస్థలు, అది ముస్లిం మతం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, హిందువులు కావచ్చు, అవి తవ్వుకుంటూ పోవడం మొదలు పెడితే ఇక ఈ తవ్వుకుంటూ పోయే పునాది ఎక్కడ దాకా పోతుందంటే పార్లమెంటరీ పునాదులతో వేస్తారు. ఇంకా ఒకప్పుడు సైక్లోన్ వచ్చినప్పుడు మొత్తం ప్రకృతి వైపరీత్యం ఊర్లు ఊళ్ళో మునిగిపోయినాయి, గుళ్ళు గుళ్ళు మునిగిపోయినాయి. అత మళ్ళీ కొత్తగా టౌన్స్ వచ్చినాయి, అనేక జరిగాయి. అంత బ్రిటిష్ వాళ్ళకన్నా ముందర అనేక మంది పరిపాలించారు, దాడులు చేశారు, ఆర్యులు నాగరులు దాడులు చేశారు. ఇవన్నీ తవ్వుకుంటా పోతే మనం ముందుకు ఎప్పుడు పోతాం?
ఇది ఒక ప్రమాదకరమైన ధోరణి. ఈ మత సంస్థలను కలబెట్టి పునాదులు తవ్వి దాని నుంచి వాస్తవాలు తీసి మళ్ళీ పూజ చేయడానికి అవకాశం కల్పించే స్థాయి కోర్టులు ఆ విధంగా ఇస్తే ఇక తగుదనమ్మా అని చెప్పి నేను బీజేపీ గవర్నమెంట్ దాన్ని తీసుకుని తిరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు అయోధ్య అయిపోయింది, ఇంకా మధుర, వారణాసి ఇప్పుడు కోర్టు చెప్పింది అని రాబోయే రోజుల్లో ఈ భారతదేశంలో మత కల్లోలం సృష్టించి దాన్ని ఒక శ్మశాన వాటికగా చేసి ఆ శ్మశాన వాటికలో బొగ్గులు ఏరుకోవడానికి బీజేపీ ప్రయత్నిస్తూ ఉంది, అది ఓట్లు ఏరుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇదే జరిగితే మన దేశం ఒకటి ఉండదు. రేపు ఎన్నికల్లో కానీ పొరపాటున మన మోడీ గారి మెజారిటీ వస్తే ఇప్పుడున్నటువంటి రాజ్యాంగం ఉండదు.